ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాగేంద్రన్ మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రియ వ్యవసాయం చేయాలనే రైతులకి ఎంతగానో ఉపయోగపడిద్ది, మంచి విజ్ఞానాన్ని అందించిద్ది. సూక్ష్మజీవులతో పంటల్లో వచ్చే తెగుళ్ళని, పురుగుల్ని ఎలా అధిగమించవచ్చు అనేది ఈ పుస్తకంలో సవివరంగా వివరించడం జరిగింది. అలానే ఓఎన్బిఏ సేంద్రియ మరియు పోషక పదార్థాల సమతుల్య వ్యవసాయం అనేది ఈ పుస్తకాన్ని ప్రతిభా బయోటెక్ వాళ్ళు ప్రింట్ చేయటం జరిగింది. ఇందులో కూడా సేంద్రియ వ్యవసాయానికి సంబంధించిన అన్ని విషయాలు, ప్లాంట్కి అంటే మొక్కకి ఏం కావాలి, మనం చేస్తున్న వ్యవసాయం ఏంటి, మొక్కలు కోరుకుంటుంది ఏంటి, పంటలలో అధిక దిగుబడులు తీసుకొచ్చుకోవటం కోసం సేంద్రియ విధానాలు ఎలా ఉపయోగపడతాయి అనేది ఈ కూలంకషంగా ఈ పుస్తకంలో వివరించడం జరిగింది. ఈ రెండు పుస్తకాలు కూడా మనం మన రైతు ప్రయోగశాల నుంచి రైతులకి అందుబాటులో ఉంచడం జరిగింది. సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం కాస్ట్ వచ్చేసరికి నేను రచించింది రెండు వందల యాభై రూపాయలు. ఈ ప్రతిభా బయోటెక్ వాళ్ళు రచించిన ఓఎన్బిఏ ఈ పుస్తకం వచ్చేసరికి పది రూపాయలు. వాళ్ళు ఈ పది రూపాయలకి మనకి ఇవ్వటం జరిగింది. అదే పది రూపాయలు రైతుకు కూడా చెప్పటం జరుగుతుంది. ఈ రెండు పుస్తకాలు కావాల్సిన వాళ్ళు మనకి మన వీడియోలో కింద ఆఫీస్ నంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మన organic chilli trading YouTube ఛానల్ని చూసే రైతులు ఇందులో చెప్పే సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ సమాచారాన్ని ఇతర రైతులకి అందించటం కోసం మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ, ఇతర మాధ్యమాల్లో కానీ ఈ ఛానల్లో వచ్చే వీడియోస్ని షేర్ చేయటం ద్వారా లక్షలాది మంది రైతులకి సేంద్రీయ వ్యవసాయ విధానాన్ని మీరు చేరవేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు ఈ వీడియో చూసేటప్పుడు ఈ వీడియోలో చెప్పిన సబ్జెక్ట్ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్ చేయటం ద్వారా లక్షల మందికి యూట్యూబ్ ప్రిఫర్ చేస్తుంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని ప్రతి రైతు చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఈరోజు మనం సబ్జెక్టులోకి వస్తే C E M concentrated effective micro organisms అంటే ఇది కేకే అగ్రోటెక్ వాళ్ళ ఉత్పత్తి. ఏంటి ఈ సిఈఎం అంటే ఏంటి, దీనివల్ల వ్యవసాయంలో వచ్చే మార్పులు ఏంది, భూముల్ని ఎలా బాగు చేసుకోవచ్చు, పంటల్లో వచ్చే సమస్యల్ని ఇది ఎలా నివారిస్తుంది అనేది ఈ రోజు చర్చిద్దాం. ఈ సిఈఎం అనేది కాన్సన్ట్రేటెడ్ ఎఫెక్టివ్ మైక్రో ఆర్గానిజం అనేది కేకే అగ్రోటెక్ వాళ్ళ ఉత్పత్తి. వీళ్ళు ఇందులో ఎనిమిది రకాల సూక్ష్మజీవుల్ని ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది. దీంట్లో ఈ కాన్సన్ట్రేషన్లో వన్ లీటర్లో ఎనిమిది రకాల సూక్ష్మజీవులు ఉంటాయి. అవి ఏముంటాయి అని అంటే కనుక ఒక ఎనిమిది రకాల సూక్ష్మజీవులు ఏముంటాయి అంటే లాక్టోబాసిల్లస్ ప్లాంటారమ్, ఇది ఫస్ట్ బ్యాక్టీరియా. రెండో బ్యాక్టీరియా వచ్చేసరికి లాక్టోబాసిల్లస్ కెసి, మూడో బ్యాక్టీరియా వచ్చేసరికి లాక్టోబాసిల్లస్ ఫెర్మెంటమ్, నాలుగో బ్యాక్టీరియా వచ్చేసరికి లాక్టోబాసిల్లస్ డెల్బ్రుకి, ఐదో బ్యాక్టీరియా వచ్చేసరికి బాసిల్లస్ సబ్టిల్లస్, ఆరో బ్యాక్టీరియా వచ్చేసరికి బాసిల్లస్ మెగటేరియం, ఏడో బ్యాక్టీరియా వచ్చేసరికి ఫార్మైసిస్ సెర్విసియా, రోడోసూడోమోనాస్ ప్లాస్పరిసియోమోనాస్. ఈ CEM అనేది మీకు ఇక్కడ చెప్పిన ఎనిమిది రకాల బ్యాక్టీరియాల కన్సార్షియా. అందులో ఎనిమిది రకాల బ్యాక్టీరియాలు సమపాళ్లలో ఇవ్వటం జరిగింది. ఇది పంటలలో అన్ని రకాల తెగుళ్ళు కారకాలని, సాయిల్ భూమిని సారవంతం చేయటంలో ఈ ఎనిమిది సూక్ష్మజీవులు, బ్యాసిల్లస్ సూక్ష్మజీవులు అమోఘమైన పనితనాన్ని చూపిస్తాయి. ఈ సూక్ష్మజీవులు భూమికి ఇవ్వటం ద్వారా కానీ పంట మీద పిచికారీ చేయటం ద్వారా ఈ సూక్ష్మజీవులు భూమికి ఇచ్చినప్పుడు వేరు వ్యవస్థ ద్వారా మంచి ఫలితాలని పంట మీద చూపిస్తాయి. పంటకు పిచికారీ చేసినప్పుడు పత్రహరిత గ్రంథుల ద్వారా కూడా మొక్క లోపలికి పోయి, మొక్క ద్వారా పత్రహరిత గ్రంథుల ద్వారా మొక్క లోపలికి పోయి మొక్క యొక్క అన్ని భాగాలలో విస్తరించి వేరు వ్యవస్థ ద్వారా మళ్ళా భూమిలో కూడా ట్రావెల్ చేయగలుగుతాయి. సాయిల్కి ఇచ్చినప్పుడు, భూమికి ఇచ్చినప్పుడు మొక్క వేరు వ్యవస్థ ద్వారా మొక్క అన్ని ప్రా అన్ని భాగాలకు చేరి పై భాగం వరకు చేరి తెగుళ్ళ బారి నుంచి కాపాడుకుంటూ పంట ఎదుగుదలని ప్రోత్సహిస్తాయి. నువ్వు పైన పంట మీద పిచికారీ చేసినప్పుడు కూడా మళ్ళా కాండం ద్వారా ఆకు ఆకు పత్రహరిత గ్రంథుల ద్వారా కాండం ద్వారా భూమిలోకి వెళ్ళి వేరు వ్యవస్థ ద్వారా భూమిని కూడా ఫర్టైల్, మంచి సారవంతమైన భూమిగా చేస్తాయి. అసలు ఈ క్రియ ఎలా చేస్తాయి? ఈ బ్యాసిల్లస్ బ్యాక్టీరియాలు భూమిలో ఎలా ఎస్టాబ్లిష్ అవుతాయి, భూమిలో ఎలా మనుగడ సాధించగలుగుతాయి, పంట ఉత్పత్తుల్ని ఎలా పెంచుతాయి అనేది మనం చర్చించినట్లయితే ఈ ఎనిమిది రకాల బ్యాక్టీరియాలు రెండు ప్రదేశాల్లో నివసించగలుగుతాయి. మనం మామూలుగా మనం భూమిలో వ్యవసాయానికి ఉపయోగపడే భూమి పై లేయర్ తొమ్మిది ఇంచులు మాత్రమే అని చెప్పుకుంటాం. ఆ తర్వాత సాయిలు, ఈ తొమ్మిది ఇంచుల లేయర్లో ఉన్న భూమిలో ఉన్న సూక్ష్మ జీవుల ద్వారానే తొంభై శాతం పంటలు పండుతాయి అనేది సేంద్రియ వ్యవసాయం యొక్క సైన్స్. అందులో పైన మూడించుల లేయర్లో శ్వాస తీసుకునే సూక్ష్మజీవులు, కింద ఆరించుల లేయర్లో శ్వాస తీసుకునే సూక్ష్మజీవులు నివసిస్తూ ఉంటాయని చెబుతాము. అలా ఇక కింద భాగంలో కూడా సూక్ష్మజీవులు నివాసం అంటే తక్కువ శాతంలో కొన్ని కొన్ని రకాల సూక్ష్మజీవులు మాత్రమే, అన్ని రకాల సూక్ష్మజీవులకు ఈ తొమ్మిదించుల లేయర్ అనుకూలం. ఆ తర్వాత కొన్ని సెలెక్టివ్ సూక్ష్మజీవులు మాత్రమే కింద లేయర్స్లో పది ఫీట్లు, ఐదు ఫీట్లు, రెండు ఫీట్లు, మూడు ఫీట్లు భూమి ఆ అంతర్పొరల్లో ఉండేది కొన్ని రకాల సూక్ష్మజీవులు మాత్రమే నివసించగలవు, అన్నీ నివసించలేవు. అయితే ఇప్పుడు ఇచ్చిన ఇక్కడ ఎనిమిది సూక్ష్మజీవులు ఏంటంటే ఈ ఎనిమిది రకాల సూక్ష్మజీవులు పైన మూడించి లేయర్లోనూ నివసించగలవు. అంటే శ్వాస తీసుకునే పరిస్థితులున్నా ఇవి మనుగడ సాధించగలవు. శ్వాస తీసుకోలేని పరిస్థితులు అంటే ఆరు కింద నాలుగో ఇంచు నుంచి తొమ్మిది ఇంచుల వరకు ఉన్న లేయర్లోనూ ఇవి మనుగడ సాధించగలవు. అక్కడి నుంచి భూమి పది అడుగుల లోతు లోపల కూడా ఈ సూక్ష్మజీవులు నివసించగలవు. సీఎంలో ఉండే ఎనిమిది రకాల బ్యాక్టీరియాలు మొక్కలకి కావలసిన, అంటే మొక్కనంటే ఏ పైరైనా ఈ భూప్రపంచం మీద ఉండే ఏ మొక్కకైనా కావలసిన మూల వసతులు మొదట ప్రాణాధార మూలకాలు, తర్వాత ప్రథమ పోషకాలు, ద్వితీయ పోషకాలు, సూక్ష్మ ధాతువులు. ఈ నాలుగు వ్యవస్థల్ని భూమి నుంచి నిరంతరాయంగా, పర్యావరణం నుంచి నిరంతరాయంగా మొక్కకు అందే విధంగా ఈ సిఈఎం అనేది చేయటం జరుగుతుంది. ఇందులో ఉన్న ఎనిమిది బ్యాక్టీరియాలు చేయటం జరుగుతుంది. అయితే మీరు అనొచ్చు, ప్రాణాధార మూలకాలు అంటే ఏంది, ప్రథమ పోషకాలు అంటే ఏంది, ద్వితీయ పోషకాలు అంటే ఏంది, సూక్ష్మ ధాతువులు అంటే ఏంది అని అడుగు అడుగుతుండొచ్చు. ఇందులో కెమికల్ సైన్స్లో ఈ వర్గీకరణ గురించి ఒక్క రెండు నిమిషాలు మీకు వివరిస్తాను. ప్రధానంగా ఇప్పుడు మనం మనం ఏ పంట పండించినా ఆ పంట, అది టమాటా పండించు, మిర్చి పండించు, పత్తి పండించు, పసుపు పండించు, చెట్లు పెంచు, ఫ్రూట్ క్రాప్స్ అంటే పండ్ల తోటలు పెంచు, అన్నిటికీ మొక్కకి రైతు చేసే వ్యవసాయంలో మొక్క పాత్ర ఏది, దానికి ఏమేమి అవసరాలు ఉన్నాయి, మనం ఎంత చేస్తున్నాము, ప్రకృతి నుంచి ఎంత మొక్క తీసుకుంటుంది అనేది రసాయన శాస్త్ర ప్రకారం మనం అనాలిసిస్ చేసి సైన్స్ ప్రకారం చేసుకుంటే, ప్రాణాధార మూలకాలంటే మొక్కకి మూడు రకాల పదార్థాలు ప్రాణాధార మూలకాల కిందగా మొక్క మూడు రకాల పదార్థాలని సేకరించింది. అందులో కార్బను, హైడ్రోజను, ఆక్సిజన్, ఇవి మూడు ప్రాణాధార మూలకాలు. కార్బన్ వచ్చేసరికి నలభై శాతం మొక్క తీసుకుంటుంది, కార్బన్ వినియోగించుకుంటుంది. హైడ్రోజన్ ఆరు శాతం వినియోగించుకుంటుంది, ఆక్సిజన్ నలభై శాతం వినియోగించుకుంటుంది. తర్వాత ప్రథమ పోషకాలు అని అంటే నత్రజని, భాస్వరం, పొటాషియం. ఈ మూడింటిని రెండు శాతం నత్రజనిని, భాస్వరాన్ని రెండు శాతం తీసుకుంటుంది, పొటాషియం రెండు శాతం తీసుకుంటుంది. తర్వాత ద్వితీయ పోషకాల కిందికి వస్తే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్, ఇవి మొక్క మూడు శాతం తీసుకుంటుంది. అంటే అది ఏ పంట అయినా ఇదే ఫార్ములా ప్రకారం తీసుకుంటుంది. తర్వాత సూక్ష్మ పోషకాలు వస్తే zinc, boron, manganese, ferrous, copper, molybdenum, chlorine, ఇవన్నీ కలిపి ఏడు రకాలు కలిపి మూడు శాతం తీసుకుంటుంది. ఓవరాల్ గా ఈ మొత్తం క్యాలిక్యులేషన్ లెక్కేస్తే వంద శాతం పూర్తయింది. అందులో మనం వ్యవసాయంలో రైతులు మనకి మనం వాడే వస్తువులు ఏం వాడతాము, ఒక పంటను పండించాలంటే నత్రజని, భాస్వరం, పొటాష్ వాడతాము, ద్వితీయ పోషకాలు కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ వాడతాము, సూక్ష్మ పోషకాలు zinc, boron, manganese, ferrous, copper, molybdenum, chlorine ఇవన్నీ వాడతాం. మనం పంటకాలం మొత్తంలో వాడే మెటీరియల్ అంటే మనం సొంతంగా తయారు చేసుకొని కానీ, కంపెనీల దగ్గర కొనుక్కొని కానీ, పంటల మీద వచ్చే తెగుళ్ళ నివారణలో కానీ, పురుగు నివారణలో కానీ, తర్వాత పంటలు పండించడంలో భూమి ద్వారా కానీ పిచికారీ ద్వారా కానీ చేసే మొత్తం పదార్థాల మొక్క విలువ మొక్కకి మనం ఇచ్చేది పదిహేను శాతం మాత్రమే. మిగిలిన ఎనభై ఐదు శాతం కూడా మొక్క భూమి నుంచి కానీ, సూర్యుడి నుంచి కానీ, చంద్రుడి నుంచి కానీ, నీటి నుంచి కానీ, పర్యావరణం నుంచి కానీ, వాతావరణ పరిస్థితుల వల్ల కానీ సేకరించుకుంటుంది. అంటే ఇప్పుడు మనం చేసే రైతుగా మనం చేసే వ్యవసాయంలో మన పాత్ర పదిహేను శాతం మాత్రమే. నువ్వు విత్తనం పెట్టటము, దుక్కులు దున్నుకోవటము, నీటి తడులు ఇవ్వటము, కలుపులు రాకుండా కంట్రోల్ చేసుకోవటము, ప్రధాన పోషకాలు ఇవ్వటము, సూక్ష్మ పోషకాలు ఇవ్వటము, ద్వితీయ పోషకాలు ఇవ్వటము, ఇది మాత్రమే మనం చేస్తున్నాం. మనం చేసే ప్రతి పని మొత్తం కూడా పదిహేను శాతం పనే. మనకు సంబంధం లేకుండా, రైతుకు సంబంధం లేకుండా మొక్క తీసుకునేది మొక్క పర్యావరణం నుంచి, ఈ భూప్రపంచంలో ఉన్న వాతావరణ పరిస్థితుల నుంచి సేకరించుకునేది ఎనభై ఐదు శాతం. ఎనభై ఐదు శాతం మొక్క దానంతట అదే చేసుకుంటుంది. నువ్వు ఇచ్చే సూక్ష్మ పోషకాలు ఇవన్నీ కూడా పదిహేను శాతం పనే నువ్వు చేసేది. ఈ పదిహేను శాతం పని చేయటానికే మనకి మనకొచ్చే దిగుబడులు, మనం పెట్టే ఖర్చు గిట్టుబాటు కాక వ్యవసాయం దండగానే పరిస్థితుల్లోకి వచ్చాం. మరి ఈ పరి ఈ పదిహేను శాతం పన్నే మనం కరెక్ట్గా చేసి లాభాలు పొందలేనప్పుడు ఈ ఎనభై ఐదు శాతం పనిని ప్రకృతి గనక తీసుకోకుండా, ప్రకృతి నుంచి గనక మొక్క తీసుకోకుండా మనమే ఇవ్వాల్సిన పరిస్థితి గనక ఏర్పడితే మన భవిష్యత్తు ఏంది, మన రైతుల భవిష్యత్తు ఏంది, మన వ్యవసాయం ఎన్ని రోజులు చేయగలుగుతాం, ఇది ఆలోచించండి. ఈ సీఎం గురించి రేపటి ఎపిసోడ్లో విస్తృతంగా చర్చించుకుందాం. ఈ సమస్యని, ఈ పదిహేను శాతం పనిని ఎలా తగ్గించుకోవచ్చు, ఈ ఎనభై ఐదు శాతం పని ఏదైతే మొక్క తీసుకుంటుందో దాన్ని ఎన్హాన్స్ చేసి, అంటే దాన్ని అభివృద్ధి పరిచి అధిక దిగుబడులు మనం ఎలా సాధించవచ్చు అనేది రేపటి ఎపిసోడ్లో సీఎం గురించి, పంట మీద అప్లికేషన్ ఎలా చేసుకోవాలనే సబ్జెక్ట్ మాట్లాడుకునేటప్పుడు రేపటి ఎపిసోడ్లో దీని గురించి చర్చిద్దాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.